హలో అండి, నమస్తే. ఇవాళ PranaMudra చూద్దాము. మీ రింగ్ ఫింగర్ని, లిటిల్ ఫింగర్ని థమ్ ఫింగర్తో జాయిన్ చేయండి. అలాగే రెండు హ్యాండ్స్ తోటి చేసి మీ హ్యాండ్స్ని థై పైన పెట్టేసుకుని మెడిటేటివ్ పొజిషన్లో స్పైన్ స్ట్రైట్ పెట్టుకుని ఈ ముద్ర PranaMudra. ఈ ముద్ర ప్రతిరోజు ఐదు నుంచి పది నిమిషాలు ప్రాక్టీస్ చేయడం వల్ల ఇన్స్టెంట్గా ఇది ప్రాణశక్తిని ప్రతి ఒక్క బాడీ పార్ట్కి అందించి మీకు ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. ఒక్కొక్కసారి మార్నింగే లేవాలంటే బద్ధకంగా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మీరు అలా నిద్రపోతూనే కళ్ళు మూసుకుని మంచం మీదే ఈ PranaMudra కనుక వేశారంటే ఇన్స్టెంట్గా మీ మీ ప్రతి ఒక్క బాడీ పార్ట్కి ప్రాణశక్తి అందించి మీరు వెంటనే లేచి మీ పనుల్ని మీరు చేసుకోగలరు. ఈ ముద్ర ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వల్ల ఇది శరీరంలో ఉన్న నొప్పుల్ని తగ్గించి ఇది శరీరానికి ప్రాణశక్తిని అందిస్తుంది.